Hi friends, welcome to my channel Get Ready. Power star Pawan Kalyan అభిమానుల కోసం ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకున్నాడట. ఇప్పుడు ఆ నిర్ణయం ఏంటో తెలిస్తే పవన్ కళ్యాణ్ అభిమానులు ఎగిరి గంతేస్తారు. అసలు ఆ నిర్ణయం ఏంటో తెలుసుకుందాం. వరుస విజయాలు, వరుస పరాజయాలు పవన్ కళ్యాణ్కు కొత్తేమి కాదండి. మొదటి చిత్రం అక్కడబ్బాయి ఇక్కడమ్మాయి మినహాయిస్తే ఇప్పటి వరకు అన్ని సూపర్ హిట్స్ మూవీసే తన ఖాతాలో వేసుకున్నాడు power star పవన్ కళ్యాణ్. మధ్యలో కొన్ని మూవీస్ యావరేజ్గా ఆడినా, కొన్ని సూపర్ హిట్ అయినా అసలు పవన్ కళ్యాణ్ జయాపజయాలను పెద్దగా పట్టించుకోడు అన్న విషయం అందరికీ తెలిసిందే. అసలు విషయం ఏంటంటే అటు కేంద్రానికి ఇటు రెండు రాష్ట్రాలకు, అదేనండి మన తెలుగు రాష్ట్రాలకు ఎన్నికలు సంవత్సరం లోపే రానున్నాయనే వార్తలు బలంగా వినిపిస్తుండడంతో జనసేన కార్యకర్తలని, అభిమానులను, ప్రేక్షకులను ఉత్సాహపరిచేందుకు ఒక సూపర్ హిట్ అవసరమని పవన్ కళ్యాణ్ గట్టిగా భావిస్తున్నారట. అది కూడా వీలైనంత తొందరగా. అందుకే ప్రస్తుతానికి పార్టీని పక్కన పెట్టి మరీ త్రివిక్రమ్ దర్శకత్వంలో సినిమా చేస్తున్న పవన్ కళ్యాణ్ ఆ సినిమాపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాడనేసి సినీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. రాజకీయంగా ఎవరినైనా విమర్శించినా, ఏమైనా సమస్యలు తలెత్తినా వాటి కోసం తగిన సమయం కేటాయించడం కష్టమవుతుంది కాబట్టి వాటి జోలికి కూడా పవన్ కళ్యాణ్ పోవడం లేదు అనేసి సినీ వర్గాల సమాచారం. తన విమర్శలకు చెంపపెట్టుగా, అభిమానులకు కానుకగా ఒక సూపర్ హిట్ ఇచ్చి అప్పుడు రాజకీయాలపై పూర్తి దృష్టి పెట్టాలని పవన్ కళ్యాణ్ డిసైడ్ అయ్యాడట. అందుకే తన తాజా సినిమాపై ఫుల్ ఫోకస్ పెడుతూ వీలైనంత తొందరగా సినిమాను పూర్తి చేసి అభిమానులకు ఒక సూపర్ హిట్ అలాగే ఒక బ్లాక్ బాస్టర్ హిట్ను ఇవ్వాలనేసి భావిస్తున్నాడట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.